హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాల్టి వీడియోలో కాప్సికం మసాలా కర్రీ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రైసు, చపాతీసు, పుల్కాసు, దోశ, బగారా రైస్ దేంట్లోకైనా కానీ చాలా చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా కావాలని తింటారండి, అంత బాగుంటుంది. ఇప్పుడైతే రెసిపీ స్టార్ట్ చేద్దాం. ముందుగా క్యాప్సికమ్ తీసుకొని శుభ్రంగా కడిగేసి దీని లోపల ఉన్న గింజలు వైట్గా ఏదైతే ఉంటుందో అదంతా తీసేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ ముక్కలు అనేవి కొంత పెద్ద సైజులోనే ఉంటేనే బాగుంటాయి. ఈ సైజులో కట్ చేసుకొని పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మనము పల్లీలు వేస్తున్నాను, ఒక పిడికెడు పల్లీలు వేసుకొని ఫస్ట్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఒక 4 చెంచాల నువ్వులు, కొంచెం జీడిపప్పు, ఒక 10 జీడిపప్పు పలుకులు వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా దోరగా అయ్యేంత వరకు మీడియం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు దీన్ని తీసుకొని మనం గ్రైండ్ చేసుకుందాము. చక్కగా ఇవన్నీ కూడా ఒక మిక్సీ జార్లో వేసేసుకొని దీంట్లోనే మనం అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసేయాలి. గ్రైండ్ చేసింది ఉంటే కూడా పర్వాలేదు, ఒక స్పూన్ పేస్ట్ అయితే వేసేసాను నేను. దీంట్లో వాటర్ వేసుకుంటూ ఇలా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు వేసుకొని కొంచెం కరివేపాకు, కట్ చేసుకున్న ఆనియన్, చిన్న ఆనియన్ ఒకటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇవన్నీ కూడా జస్ట్ ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆనియన్ ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత క్యాప్సికమ్ ముక్కలు వేసేసి ఒక 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు వదిలేయాలి. ఇలా మూత పెట్టి ఒకసారి తీసి కలుపుకున్న తర్వాత దీంట్లోని ఒక టమాటో కట్ చేసింది వేసుకోవాలి. ఒక టమాటో సరిపోతుంది 2 క్యాప్సికమ్కి. ఇలా టమాటాలు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని దీంట్లో పావు చెంచా పసుపు, 1.5 చెంచా కారము, అలానే తగినంత సాల్టు వేసుకోవాలి. దీంట్లోనే ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేసేసుకోండి, చిన్న స్పూన్. ఇవన్నీ కూడా మంచిగా ఈ ముక్కలకు పట్టే విధంగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. కొంచెం సాఫ్ట్ అవుతాయి, అలానే ఈ క్యాప్సికంలో ఉన్న స్మెల్ కూడా పోతుంది. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసుకొని కలిపేసుకొని మనం ముందుగానే ఫ్రై చేసుకుని గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని తీసుకొని వేసేయాలి. ఈ పేస్ట్ అంతా కూడా మంచిగా కలిపేసుకోవాలి ఈ ముక్కలకు పట్టే విధంగా.
చూసారు కదా ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. మిక్సీ కడిగేసిన నీళ్ళు, అలానే ఇంకొంచెం నీళ్ళు కూడా పడతాయండి. ఒకసారి కలుపుకున్న తర్వాత చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఇంకొంచెం వాటర్ పడతాయి, కొంచెం వేసేసి కలుపుకున్న తర్వాత దీంట్లోనే మనం పైనుంచి ఒక స్పూను గరం మసాలా పొడి, అలానే దీంట్లో సాల్ట్ సరిపోలేదు కొంచెం వేసేస్తున్నాను. వేసేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వదిలేసిన తర్వాత దీంట్లో కొంచెం బటర్ వేసుకోండి. చాలా బాగుంటుంది, క్రీమీ క్రీమీగా చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా. ఈ బటర్ వేసుకొని మూత పెట్టేసి సిమ్లో 5 నిమిషాలు వదిలేయండి. ఆయిల్ పైకి తేలుతుంది. కొంచెం కొత్తిమీర చల్లేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. Yummy yummy curry ready.